నమస్కారం. ముఖ్యంగా మా అన్నగారు అబ్బాయి నందమూరి బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడా లేనట్టుగా ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజానీకం అంతా కూడా ఇక్కడ గ్యాదర్ అవడం, అదేవిధంగా ఇక్కడ ఆనందంగా జరుపుకోవడం. మొన్ననే ఊటీ తుఫాను వస్తే దాంట్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఒక రకమైనటువంటి ఒక ఉత్సాహాన్ని లేపాలనేటువంటి ఉద్దేశంతో మా మంత్రుల సలహా మేరకు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క వైజాగ్ ఫెస్టివల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావించిన తర్వాత ఇక్కడ చేస్తున్నాం తప్ప మరొకటి కాదనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అనేక మంది అనేక విధాలుగా అనొచ్చు, కానీ ఈనాడు ప్రజల యొక్క ఉత్సాహం, నేను 2-3 ప్రదేశాలకు వెళ్ళాను, ప్రజల యొక్క ఉత్సాహం చూస్తే ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా మర్చిపోయి ఈ రోజున ఇక్కడ ఈ కలయికలో మతాలకు వ్యతిరేకంగా అందరూ ఒకటే అనేటువంటి విధానంతో ఆ నినాదంతో ఈ రోజున ఇక్కడ కలిశారంటే దీన్ని ముఖ్యమంత్రి గారు తప్పకుండా అభినందిస్తున్నారు.
మరి ఈ 3 రోజులు కూడా ఒక పండుగ వాతావరణం, ఇది ఒక ప్రజల పండుగలాగా జరిగింది. ఇది కేవలం ఇది ఒక వేదిక. మరి కొంచెం ముందుకెళ్తే మన ఉత్తరాంధ్ర జిల్లాలో 3 జిల్లాల్లో ఉన్న ప్రముఖ దేవాలయాలు అన్ని రిప్లికాలు పెట్టి అక్కడ పూజలు, అలాగే హారతులు, తీర్థాలు ఇస్తూ అక్కడ ఒక కోలాహలంగా ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఫ్లవర్ షో.
నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న జాతిని మేల్కొల్పేది కళ. ఆనాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి, మరి తెలుగు పార్టీ స్థాపించిన 9 నెలలకి అధికార పీఠాన్ని అధిష్ఠించి ఒక మన భారత చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడినట్లుగా ఆనాడు చరిత్రను రాయడం జరిగింది. అలాగే ఆయన మరి ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను తీసుకొచ్చి ఔరాగించడం జరిగింది. మన భారతదేశం, మన రాష్ట్రమే కాదు భారతదేశం యావత్తు కూడా వాటినన్నింటినీ అమలు చేయడం జరిగింది వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో.